ప్రజలకు ప్రభుత్వాలు పథకాలు ఇవ్వడం మామూలే, కానీ ప్రజలకు ప్రభుత్వమే తుపాకులు ఇస్తే? అవును, ఇండియాలోని ఒక రాష్ట్ర ప్రభుత్వమే చెబుతోంది, లడ్డూ కావాలా నాయనా అన్నంత ఈజీగా నీకు తుపాకీ కావాలా అంటోంది. మరి ఆ రాష్ట్రం ఏది? రెండు వేల ఇరవై ఐదు మేలో అస్సాం గవర్నమెంట్ ఒక షాకింగ్ డెసిషన్ తీసుకుంది, ప్రజలకు తుపాకులు ఇవ్వాలి అని. ఇండియాలో ఇదే మొదటిసారి. ప్రపంచంలో అయితే అమెరికాలో మొదటిసారిగా ఇలా ఇచ్చారు, సెకండ్ అమెండ్మెంట్ అనే పేరుతో. ఇంతకు అస్సాం ఎందుకు తుపాకులు ఇవ్వాలి అనుకుంటోంది? దీనికి రీజన్ బంగ్లాదేశ్ నుండి వచ్చిన అక్రమ వలసదారుల వలన భద్రతా సమస్యలు అంటున్నారు. అందుకోసం బంగ్లాదేశ్ సరిహద్దు గ్రామాల్లోని అస్సామీయులకు ఆయుధాల లైసెన్స్ ఇస్తామని ప్రభుత్వం అధికారికంగా చెప్పింది. దీనికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. స్థానికత రుజువు కావాలి, పోలీసు వెరిఫికేషన్ ఉంటుంది, డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ ఒప్పుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే అప్లికేషన్ ఫీజు వంద రూపాయలు మాత్రమే. మరి ఇలాంటి పథకాలు మిగతా రాష్ట్రాలు కూడా అమలు చేస్తే? దీనిపై మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. డిఫరెంట్ కంటెంట్ ఉన్న వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయి. సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్లోకి welcome.